కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మహిళలు భారీ ర్యాలీ. పట్టణంలోని నలభైవ వార్డులో గల మహిళలు శనివారం ఉదయం భారీ ఎత్తున ర్యాలీ నిర్వహిస్తూ తమ ప్రచారాన్ని ఎమ్మెల్యే కేతిరెడ్డి సతీమణి సుప్రియ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. కేతిరెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాల యొక్క కరపత్రాలను ప్రతి చోట పంపిణీ చేశారు. అనంతరం కేతిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళల సమస్యలను పరిష్కరించే దిశగా అప్పుడు ఇప్పుడు కృషి చేస్తుందని తెలిపారు. ఇప్పటికే రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాల పేరున రాష్ట్ర ప్రజలకు లబ్ధి చేకూరడం జరిగిందని, ఇందులో భాగంగా నా నియోజకవర్గంలో కూడా మహిళలందరి సమస్యలను పరిష్కరిస్తూ వారికి ప్రజా సంక్షేమ పథకాలను లబ్ధిని చేకూర్చడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు మహిళలు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ మహిళా సంఘం వందల సంఖ్యలో పాల్గొన్నారు.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.